దేశంలో ఇప్పుడు మార్మోగుతున్న పేరు hidma. మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ హిడ్మాను పోలీసు బలగాలు అల్లూరి సీతారామరాజు జిల్లా maredumilli అటవీ ప్రాంతంలో హతమార్చడంతో ఈ ప్రాంతంపై ఒకేసారి అందరి దృష్టి పడింది.
Our hearts beat to the city streets.
కానీ తెలుగు రాష్ట్రాల్లోనే అరకులాంటి సుందరమైన అటవీ ప్రదేశం, ఎన్నో ప్రకృతి విశేషాలకు నెలవైన maredumilli గురించి గతంలోని ఎన్నో కథనాలను విలేజ్ వ్యాన్ మీకు అందించింది. ఈ సందర్భంగా మరోసారి maredumilli అద్భుత సౌందర్యం, చూడదగిన ప్రదేశాలు, అక్కడికి ఎలా చేరుకోవాలి, ఎక్కడ ఉండాలి వంటి సంపూర్ణ సమాచారాన్ని ఈ కథనంలో మీకు అందిస్తాను. విలేజ్ వ్యాన్ ఛానల్ను కొత్త వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను.
We rise like tall buildings as the chemicals.
ముందుగా maredumilli పరిసరాల్లో చూడాల్సిన టాప్ టెన్ స్థలాలేంటో చెప్పి తరువాత వాటి వివరాలు చెబుతా. టాప్ వన్లో అయితే నిస్సందేహంగా ఉండేది గుడిసె. తరువాత Jalatarangini, Amruthadhara, Pamuleru, Dumpavalasa, Dummadaravaada, Motugudem, Motugudem power house, Rampa waterfall, Bhupathipalem reservoir, Chavadikota hill top, Munthamamidi వంటి అనేక గిరిజన ప్రదేశాలు చూడొచ్చు.
The night's young and it's just begun as she puts her hand in mine.
అసలు maredumilli ఎలా చేరుకోవాలో వివరంగా తెలుసుకుందాం. విమాన ప్రయాణికులకైతే మారేడుమిల్లికి సమీపంలో డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో రాజమండ్రి విమానాశ్రయం ఉంటుంది. ట్రైన్లో రావాలనుకున్న వాళ్ళు రాజమండ్రి రైల్వే స్టేషన్లో దిగాల్సి ఉంటుంది. అన్ని రకాల ట్రైన్స్ ఇక్కడ ఆగుతాయి. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో maredumilli చేరుకోవచ్చు. మారేడుమిల్లికి చేరుకోవడానికి రాజమండ్రి నుంచే కాకుండా భద్రాచలం నుంచి కూడా వెళ్ళవచ్చు. ఈ రెండు మార్గాల్లోనూ ఆర్టీసీ ఎక్స్ప్రెస్లతో పాటు ప్రైవేట్ ట్రావెల్స్ కూడా ఉంటాయి. ఎవరి సౌకర్యాన్ని బట్టి వాళ్ళు ఎంచుకోవచ్చు.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky just to.
తూర్పు కనుమల్లో లోతైన సెమీ సతత హరిత అడవులు, ఆ అడవుల్లో రాళ్లపై ప్రవహించే వాగులు, జలపాతాలు, విలక్షణమైన గిరిజన జీవనశైలి maredumilli ప్రత్యేకతలు. వారాంతాల్లో సరదాగా పిక్నిక్లకు వెళ్లేందుకు ఇది సరైన ప్రాంతం. ముఖ్యంగా వర్షాకాలం, శీతాకాలాల్లో ఈ ప్రాంతం పర్యాటకులను విపరీతంగా ఆకర్షిస్తోంది. ఆకుపచ్చ లోయలు, వృక్షజాలం, వాగులు పరవశింపజేస్తాయి. ఆ చల్లని నీటి ప్రవాహం కాళ్లకు తగులుతుంటే ఆ పూల వాసనలు, మట్టి వాసనలు, ఆహా, ఇది తనివితీరా ఆనందం అంటే. ఆ క్షణంలో బాధలు, గేదెలు ఏమీ గుర్తుకురావు. ఇక్కడికి హైదరాబాదు, కాకినాడ, విశాఖపట్నం నగరాల నుంచి సులభంగా చేరుకోవచ్చు. ఎక్కువగా సందర్శకులు తెల్లవారేసరికి ఇక్కడికి చేరుకుని సాయంత్రానికి తిరుగు ప్రయాణం అవుతారు. హైదరాబాద్ నుంచి కొంతమంది మిత్రులు ఫస్ట్ టైం వచ్చారంట, చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం ఎలా ఉన్నారంటే. హాయ్. Yeah hi.
hi. First నేచర్కి మనం బాగా అడిక్ట్ అయిపోతామండి ఇక్కడికి వచ్చినాక. మనం మనాలికి పోవాల్సిన అవసరం లేదు. లో బడ్జెట్తో మారేడుమిల్లికి వస్తే ఆ మనాలి ఫీల్ అనేది వస్తుంది.
ఇంకా మీకు బాగా ఇంట్రెస్ట్ కలిగించినవి, అమ్మో అనిపించిన?
ఆ ఘాట్ రోడ్స్లో వస్తుంటాయి.
పచ్చని కొండలు, దట్టమైన అటవీ ప్రాంతం, స్వచ్ఛమైన గాలి, వాగులు, వంకలు, చెంగు చెంగును దూకుతూ సాగిపోయే సెలయేళ్లు, ఇన్ని అందాలు తూర్పు కనుమలకు సొంతం. అటువంటి కనుమల మధ్య కొలువైన కోహినూరు వజ్రం లాంటిది గుడిసె. maredumilliకి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉండే గుడిసెలో ఇటీవల పుష్ప, ఆచార్య వంటి ఎన్నో సినిమాల షూటింగ్లు జరుపుకున్నాయి. ఐదేళ్ల క్రితం గుడిసె ఒక సాధారణ గిరిజన గ్రామం. ఈ గ్రామం వెళ్లేందుకు రహదారి సౌకర్యం కూడా ఉండేది కాదు. గ్రామానికి ఆనుకుని ఉన్న కొండ మీదకు పర్యాటకులు పెరగడంతో ఈ గ్రామం దేశంలోనే ప్రముఖ పర్యాటక కేంద్రాల్లో ఒకటిగా నిలిచింది. ఇంతకీ అక్కడ ఏముందంటారా? గుడిసెను ఆనుకుని పెద్ద పెద్ద కొండలు పక్కపక్కనే ఉంటాయి. కొండలంటే సాధారణంగా ఏటవాలుగా ఉంటాయి. కానీ గుడిసె కొండపై భాగం ఏటవాలుగా కాదు, నల్లు చదరంగా ఉంటుంది. కనీసం ఇరవై ఐదు ఫుట్బాల్ స్టేడియంలు పట్టేంత స్థలం సమతలంగా ఉంటుంది. అక్కడక్కడా చిన్న చిన్న గుప్పులు ఉంటాయి తప్ప మిగిలిన భాగమంతా చదునుగానే ఉంటుంది. ఇంత విశాలమైన కొండ ప్రాంతం మరెక్కడా ఉండదు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం దీన్ని అత్యవసర ఎయిర్ స్ట్రిప్గా వినియోగించాలని యోచించిందంటే ఇది ఎంత విశాలంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. maredumilli నుంచి చిన్న కార్ల మీద గుడిసెకు వెళ్లే అవకాశం లేదు. నిలువుగా ఉండే ఘాట్ రోడ్లు ఎక్కాలంటే అది సాధ్యం కాదు. స్కార్పియో, బొలెరో, సుమో వంటి కార్లు మాత్రమే వెళ్లే అవకాశం ఉంది. పర్యాటకులు సొంత కార్ల మీద maredumilli చేరుకుని అక్కడ నుంచి బొలెరో వాహనాలు ఏర్పాటు చేసుకుని గుడిసె వెళ్తుంటారు.
Two hearts running wild.
గుడిసె చేరుకున్న తర్వాత చుట్టూ ఎటు చూసినా కనుచూపు మేర పచ్చగా పరుచుకున్న కొండలు, వాటి మధ్య లోయలు కనిపిస్తుంటాయి. ప్రకృతి ప్రేమికులకు ఇది స్వర్గధామం. కొండల మీద నుంచి సాగిపోయే మేఘాలు, దుప్పటిలా పరుచుకున్న మంచు చూసేందుకు రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు. వర్షాకాలంలో వెళ్లడం రోడ్డు పరంగా కాస్త ఇబ్బందే అయినా ఈ కాలంలో మనల్ని తాకుకుంటూ వెళ్లే మేఘాలు చక్కిలిగింతలు పెడతాయి. శీతాకాలంలో సాయంత్రం నాలుగు నుంచి ఇక్కడ చీకట్లు కమ్ముకుంటాయి. ఉషోదయం వేళ మంచు తెరలు తెరలుగా పరుచుకుంటుంది. అందుకే రాత్రులు ఇక్కడ బస చేసి సూర్యాస్తమయం, ఉషోదయం చూడాలని పర్యాటకులు భావిస్తుంటారు. అటువంటి వారికి పలు ప్రైవేట్ పర్యాటక సంస్థలు టెంట్లు ఏర్పాట్లు చేయడం, క్యాంప్ ఫైర్లు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతోంది. ఇవి maredumilli, రంపచోడవరం, భద్రాచలంలో దొరుకుతున్నాయి. గుడిసెకు వెళ్లే దారిలో పర్యాటక అందాలు, దట్టమైన అటవీ ప్రాంతంలో ప్రయాణించడం ఒక అద్భుతం. పగలే చీకట్లో కమ్ముకున్నట్లు ఉండే అటవీ ప్రాంతం ఇది. ఎగుడు దిగుడు రోడ్లు, సన్నని బాటల మీదుగా ప్రయాణం సాగిపోతుంటుంది. అమాయక గిరిజన మోములు వారి సంప్రదాయ అలంకరణలు ఆకట్టుకుంటాయి. దారిలో జాఫ్రా తోటలు, వందల ఎకరాల్లో విస్తరించిన కొండ చీపుర్లు తయారు చేసే గడ్డి, పూరు గుడిసెలు కూడా ఇక్కడ అందాలను రెట్టింపు చేస్తాయి. గుడిసెకు వెళ్లే దారిలోనే పుష్ప సినిమా తీసిన ఐరన్ బ్రిడ్జ్ ఉంటుంది. ముఖ్యంగా కొండల్లో వంపులు తిరుగుతూ సాగే పాములేరు నది అందాలు, సెలయేళ్ల సవ్వడులు అటు కనుల విందు ఇటు వేణుల విందు చేస్తుంది. maredumilli నుంచి గుడిసె కొండ వద్దకు గతంలోనే రహదారి ఉండేది. అక్కడ నుంచి కొండ మీదకు ఘాట్ రూట్ లేని సమయంలో నడిచి కొండ ఎక్కాల్సి వచ్చేది. ప్రభుత్వం రహదారి నిర్మించడంతో ప్రయాణికుల కష్టాలు చాలా వరకు తీరాయి. ఈ రహదారి నిర్మాణం పూర్తయిన తర్వాతనే పర్యాటకుల సంఖ్య కూడా పెరిగింది.
Now the morning is the afternoon. We lay awake in bed.
The glass so loud as the hours pass. We're gonna do it all again.
గుడిసెలో గిరిజనులు నివాసం ఉండే గ్రామం పర్యాటక ప్రాంతంగా పేరొందిన కొండ దిగువన ఉంటుంది. ఇక్కడ సుమారుగా వంద మంది నివాసం ఉంటున్నారు. ముప్పై రెండు ఎకరాల విస్తీర్ణంలో గ్రామం విస్తరించి ఉంటుంది. గుడిసె కొండ నుంచి దిగువకు వెళ్లాల్సి ఉంటుంది. maredumilli నుంచి గుడిసె హిల్ స్టేషన్కు వెళ్ళి అక్కడ నుంచి ఆవల వైపు కొండ దిగితే ఆ ఊరు వస్తుంది. గుడిసెకు సరిగ్గా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే దుంపవలస జలపాతాన్ని కూడా చూసి తీరాల్సిందే. కొండంత నునుపైన బండపై నుంచి జారిపడే జలపాతం అది. దీనిపై విలేజ్ వ్యాన్లో చేసిన ప్రత్యేక కథనం లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. దానికి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే దుమ్మదారవాడ, బొడ్లంక, పెరికివలస వంటి గిరిజన ప్రాంతాలను చూడొచ్చు. maredumilli దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక నీటి మడుగులు, జలపాతాలు కనిపిస్తాయి. కొండలపై నుంచి దూకుతూ దట్టమైన అడవుల్లోకి ప్రవహించే జలపాతాల దృశ్యాలను పర్యాటకులకు మరపురాని జ్ఞాపకాలు అందిస్తాయి. ప్రకృతి ప్రేమికులకు ఇది చక్కని గమ్యస్థానం. maredumilli ప్రాంతం పరిధిలో అనేక చిన్న చిన్న జలపాతాలతో కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో జలతరంగిణి జలపాతాలు ఉన్నాయి. ప్రధాన రహదారికి ఆ ప్రదేశం కాస్త దగ్గరగా ఉంటుంది. ద్విచక్ర వాహనాలు ఇక్కడికి సులభంగా చేరుకోవచ్చు. అలాగే మారేడుమిల్లికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో పాములేరు వాగు, పదమూడు కిలోమీటర్ల దూరంలో అద్భుతమైన వ్యూ పాయింట్ ఉంటుంది.
నేను చాలా వరకు కర్ణాటక, కేరళ సైడ్ కొంత బార్డర్ టచ్ చేశాను. బట్ నేను వరకు ఎప్పుడూ maredumilli రాలేదు. This is my first time. కానీ వచ్చాక ఏం రియలైజ్ అయ్యా అంటే మనం ఎక్కడికో వేరే స్టేట్ వెళ్ళాల్సిన అవసరం లేదు, మన చుట్టుపక్కల ప్రాంతాలనే మనం చూడదగ్గ ఈ ప్లేస్ అని ఉన్నాయన్నమాట. మీరు కనుక ఒకవేళ ఇన్ కేస్ హైదరాబాద్ నుంచి వస్తుంటే మీకు కావాలనుకుంటే మనకు మల్లూరు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దర్శనం చేసుకోవచ్చు, ఎందుకంటే వేలోనే ఉంటుంది. నెక్స్ట్ భద్రాచలం కూడా మనకు ఆన్ the వేలోనే ఉంటుంది. సో అక్కడ నుంచి మళ్ళీ మీరు ఘాట్ రోడ్స్ ఎక్కుతారనమాట. One of the best thing మీరు చూ కంపల్సరీ చూడాలి అది. ఎందుకు అని అంటే మనం చాలా స్ట్రెస్ వెళ్తూ ఉంటాం అన్నిళ్ళ, మనం లైఫ్లో చాలా అటు ఇటు వెళ్తూ ఉంటాం. బట్ మనకు ఒక మెంటల్ పీస్ అనేది కావాలి. సో మనం ఫ్రెండ్స్ తోటి కానీ ఫ్యామిలీ కజిన్స్ తోటి కానీ, లైక్ మేమందరం ఫ్యామిలీ కజిన్స్ అనమాట. సో అలా మీరు వచ్చిన తర్వాత ప్రజెంట్ ఆఫ్ మైండ్ అనేది మీకు కంపల్సరీ వస్తుందన్నమాట.
maredumilli నుంచి వెనక్కు ఇరవై ఐదు కిలోమీటర్లు, రంపచోడవరం నుంచి మూడు కిలోమీటర్ల దూరం ప్రయాణించి రంప జలపాతం చేరుకోవచ్చు. రంపచోడవరం నుంచి రంప జలపాతం వరకు జీప్లో ప్రయాణం చేస్తూ చేరుకోవడం గొప్ప అనుభవం.
పది కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసుకుంటూ కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. ఈ జలపాతం నీరు తీయగా ఉంటాయి. పక్కనే ఉన్న పురాతన శివాలయాన్ని దర్శించుకోవచ్చు. అనేక ఔషధ మొక్కలు, వెదురు చెట్లు ఈ ప్రాంతంలో కనిపిస్తాయి. రంపకు దగ్గరలోనే భూపతిపాలెం రిజర్వాయర్ ఉంటుంది. ఫోటోషూట్స్కు అనువైన ప్రాంతం ఇది. నిండైన నీటిలో ఎండిన చెట్లతో ప్రత్యేకంగా కనిపిస్తుంటుంది. కొంచెం నిర్వహణ బాగుంటే ఈ ప్రాంతం మరింత ఆకర్షణీయమయ్యేది. అమృతధార జలపాతం రాజమండ్రికి సమీపంలో దట్టమైన అడవుల మధ్య ఉంటుంది. జలపాతం యొక్క ప్రధాన హైలైట్ ఏమిటంటే ఇది రెండు దశల్లో ప్రవహిస్తుంటుంది. అరవై నాలుగు మీటర్ల ఎత్తులో ఉంటుంది. maredumilli నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జలపాతం చేరుకోవడానికి సందర్శకులు ఒక కిలోమీటర్ జలపాతం యొక్క అందం, దాని చుట్టూ సుందరమైన దృశ్యాలతో సుసంపన్నంగా ఉంటుంది.
మనం వీడికి రాగానే ఫస్ట్ నిద్రను కొంచెం తక్కువ చేసి ఎక్కువ టైం మన నేచర్తో స్పెండ్ చేస్తే మనం వచ్చిన దానికి న్యాయం చేసినట్టు ఉంటుంది.
ఓకే. ఎస్పెషల్లీ ఏంటంటే maredumilli ఎర్లీ అవర్స్లో ఫాగ్ ఉంటుంది, సీనరీ బాగుంటుంది. మీరు అది కొంచెం ఈరోజు మిస్ అయ్యారు. మీరు గమనించి అదే మీరు చెప్తున్నారు, నిద్రను కొంచెం సాక్రిఫైస్ చేయాలి అని చెప్పేసి.
ఎస్, సాక్రిఫైస్ చేసుకోవాలి.
ఇక్కడ పర్యాటకులను ఆకర్షించే ప్రాంతాల్లో జంగిల్ స్టార్ ఒకటి. ఇది వలమూరు నదికి సమీపంలో ఉంటుంది. తూర్పు కనుమలకు సమీప అడవుల్లో మూడు వైపులా పొంగిపొర్లే ప్రవాహాల మధ్య రాత్రిపూట క్యాంపింగ్ ఇక్కడ అనుభూతిని పొందవచ్చు. రామాయణంలోని వాలి సుగ్రీవులు ఈ ప్రాంతంలోనే పోరాడినట్లుగా చెబుతారు. ఈ ప్రాంతంలో పర్యటన టూరిస్టులకు పురాణ గాథలను గుర్తు చేస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ ఇక్కడ ట్రెక్కింగ్కు అవకాశం కల్పిస్తోంది. అడ్వెంచర్ ట్రెక్కింగ్తో పాటు క్రాస్ కంట్రీ ట్రెక్కింగ్ కూడా ఇక్కడ అవకాశం ఉంది. maredumilli కి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనే మోతుగూడెం జలపాతాలు ఉంటాయి. ఇక్కడే మోతుగూడెం పవర్ హౌస్ కూడా ఉంటుంది. విద్యుత్ తయారయ్యే విధానం తెలుసుకోవాలనుకునే వాళ్ళు అక్కడ దానిని చూడొచ్చు. maredumilliలో పర్యాటకులు అడవి మాటున అందాలను చూస్తూ సమయం గడిపేందుకు వీలుగా అనేక రిసార్ట్స్ అందుబాటులో ఉంటాయి. రిసార్ట్స్ లోపల టూరిస్టులకు కావలసిన అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఇక్కడ పరిసరాల్లో సంప్రదాయ పాటలు వింటూ నృత్యాలను కూడా చూడవచ్చు. Maredumilli forest reservation project, eco tourism ప్రాజెక్టులు టూరిస్టులకు గొప్ప అనుభూతిని అందిస్తాయి. స్థానికంగా చాలా రిసార్ట్స్లో గదులు అద్దెకు లభిస్తాయి. ఇందులో ఏసీ, నాన్ ఏసీ గదులు ఉంటాయి. జంటలకి లేదా చిన్న చిన్న గ్రూపులుగా వచ్చేవారికి చక్కని వసతులు ఉంటాయి. టెంట్ వసతి, రాత్రులు చలిమంటలు ఇక్కడి ప్రత్యేకతలు. కొన్ని ట్రావెల్ సంస్థలు గైడును బట్టి వసతి, భోజనాలు, రవాణా సదుపాయాలు కూడా కల్పిస్తున్నాయి.
Pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout.
maredumilli చుట్టుపక్కల నేను ఎన్నో గ్రామాలను, ఎంతోమంది జీవితాలను వెలుగులోకి తీసుకొచ్చానని మీరంతా అభినందిస్తున్నారంటే దానికి ప్రధాన కారణం మా మిత్రులు అందిస్తున్న సహకారమే. అలాంటి వారిలో ఒకరు వెంకటేశ్వరరావు గారు. ఆయనిచ్చిన వసతి సౌకర్యాలు, గైడెన్స్తోనే నేను మీకు ఇన్ని కథనాలు అందించగలిగాను. maredumilliలో జీవీఆర్ పేరుతో ఆయన నడిపిస్తున్న రిసార్ట్, గుడిసెకు వెళ్ళడానికి వాహనాలు, అక్కడ ఉండడానికి టెంట్ వంటి అనేక అవసరాలు ఆయన నిర్వహిస్తుంటారు. పూర్తిగా అటవీ ప్రాంతంలో ఉండే వెంకటేశ్వరరావు గారి రిసార్ట్స్లో రాత్రిపూట క్యాంప్ ఫైర్ వేసుకుని మిత్రులంతా కబుర్లు చెప్పుకుంటూ గడపడం గొప్ప అనుభూతినిస్తుంది. ఉరుకుల పరుగుల జీవితంలో ఒక రిఫ్రెష్మెంట్ కోరుకునే వాళ్ళు, maredumilli టూర్ని పూర్తిగా హాయిగా ఎంజాయ్ చేయాలనుకునే వాళ్లకు సరైన గైడెన్స్, చక్కని వసతి చాలా ముఖ్యం కదా. మన బడ్జెట్లో అదంతా వెంకటేశ్వరరావు గారి నుంచి లభిస్తుంది. కాబట్టి మీరు హాయిగా ఆయనకు ఫోన్ చేసి maredumilli టూర్కి చెక్ చేయొచ్చు. ఆయన ఫోన్ నెంబర్ వివరాలు డిస్క్రిప్షన్లో ఉంటాయి. maredumilliలో బ్యాంబూ చికెన్ ప్రత్యేక వంటకం.
వెదురుగడ బొంగులో చికెన్ వేసి మంటలో కాలుస్తారు.
We're gonna, we're gonna be two hearts running wild.
మీకు చెప్పినవే కాకుండా చావడికోట హిల్టాపు, ముంతమామిడి వంటి అనేక గిరిజన గ్రామాలు, అక్కడికి వెళ్లే దారులు మీకు గొప్ప ప్రశాంతతను ఇస్తాయి. మేఘాల ఊరు అనే ప్రత్యేక కథనం కూడా చావడికోట గురించి మన ఛానల్లో వేశాం. Maredumilli కంప్లీట్ టూర్ గైడెన్స్ ఈ కథనం. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే వెంటనే విలేజ్ వన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని మనవి చేసుకుంటున్నాను. మరో మంచి కథనంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. ప్రేమతో మీ suresh juttada.
Two hearts running wild.